Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
ఇప్పటి వరకు ఒకే మాట మీద వచ్చినటువంటిది ఏంటంటే మనందరం ఒక బాటలో పయనిద్దాము. ఇప్పుడు అందరము కూడా ఒక నావలో కూర్చొని ఉన్నాము. జస్ట్ రైట్ అంటే సముద్రంలో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాము, నావలో ఉన్నాము, సముద్రంలో ప్రయాణం చేస్తున్నాము, ఆహ్లాదకరమైన వాతావరణంలో చల్లగా పోతున్నాము అని అనుకుంటున్నాము. బట్ ఈ నావకి చుక్కాని లేదని మనం గమనించుకోవడానికి ఇంతకాలం పట్టిందనమాట. ఇంతకాలానికైనా మనకి మన నావకి ఓ చుక్కాని కావాలి అనే ఆలోచనని తెచ్చుకున్నాం కాబట్టి గౌరవ సోదరులు బసవరాజు శ్రీనివాసరావు గారి అధ్యక్షత సమన్వయకర్తే కాదు, నేను కోరుకున్నాను నిజంగా మనకి ఇన్ని సంఘాలు అవసరమా? ప్రతి ఒక్కడికి నేను నాయకుడిగా ఉండాలి, చలామణి అవ్వాలి అనే ఈ ధోరణి అవసరమా? నేను నాయకుణ్ణి అని చెప్పుకుంటే నిజంగా ఇంతవరకు మనం సాధించింది ఎంతుంది అని ఆత్మావలోకనం మనం చేసుకుందాం. నేను సేవకుణ్ణి అని మనం అనుకొని చేసిన రోజు మనం ఎంత సాధించామో కూడా ఆత్మావలోకనం చేసుకుందాం. కాబట్టి ఆ సేవా దృక్పథాన్ని మనలో ఇంకా ఇంకా పెంపొందించుకొని, సంఘం అంటే సంఘటితం, ఆ సంఘటిత ధోరణితో ముందుకు పోదామని ఇంతవరకు చెప్పాం. వివిధ కుల సంఘాలు ఎంత చక్కగా జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో పనిచేస్తున్నాయో మన బ్రాహ్మణ సంఘం కూడా అలా ఒకే తాటిపై, ఒకే మాటపై, ఒక వ్యక్తి వెనక మన అడుగులు ఒక అడుగు పదడుగులుగా, పది వందగా, వంద వేలుగా, లక్షలుగా మనం కలిసి ఉద్యమిద్దాం, సాధిద్దాం, ముందుకెళదాం.
బ్రాహ్మణ సంఘాలు ఐక్యత, అట్లాగే ఫ్యూచర్ కార్యాచరణ గురించి మాట్లాడమన్నారు. ఇంతకు ముందు ఉన్న బ్రాహ్మణ పరిషత్లో ఉన్నప్పుడు కానీ, ఇంతకుముందు నేను సమర్పించిన బ్రాహ్మణ సంఘాలలో కానీ, ఈరోజు నేను ఫెడరేషన్ ఆఫ్ brahmin ఆర్గనైజేషన్స్ కానీ, బొక్క అనేది ఇంకోటి brahmin ఆర్గనైజేషన్ ఆఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్లో కానీ ఎన్నో బ్రాహ్మణ సంఘాలలో యాక్టివ్గా నేను పనిచేస్తున్నాను. ఏ సంఘంలో ఉన్నా కూడా మనకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ద్వారా కొంతమంది బ్రాహ్మణులకు మంచి అవ్వాలన్నది మన ముఖ్య ఉద్దేశం. అక్కడ సంఘంలో ఉన్నా, ఈ సంఘాల్లో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా కూడా మన ద్వారా పది మందికి మంచి జరగాలన్న కోరిక మాత్రమే మనకు మనసులో ఉంటుంది కనుక తప్పనిసరిగా అదే కార్యాచరణ ఈ సంఘంలో కూడా మన శ్రీనివాస్ గారి ద్వారా ఏర్పరిచే కమిటీ అయినా లేకపోతే ముందు ముందు జరిగే ఎటువంటి కార్యక్రమాల్లో అయినా సరే మేము దాదాపు ఇప్పుడు గత ఇరవై సంవత్సరాలుగా పదిహేను పదిహేను సంవత్సరాలుగా కూడా బ్రాహ్మణ సంఘాలలో తిరుగుతున్నాము. ఇక్కడ ఉన్న ఎంతో మంది పెద్దల ఆశీర్వాదంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ఇప్పుడు.
సీనన్న దగ్గరికి గత పది సంవత్సరాల నుంచి నాకు పరిచయం. ఫస్ట్ మహిళా బ్రాహ్మణ మహిళగా వచ్చింది నేనే బసవరాజు సీనన్న దగ్గరికి. అయినప్పటికీ పది సంవత్సరాల నుంచి లేని నాయకత్వము ఇప్పుడు ఏకీకృతం చేయాలని ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నారు? మీకు ఎవరైనా ప్రభుత్వం దగ్గరికి వెళ్తే మీ సంఘాలు అందరూ కలిసి ఒక వ్యక్తిని తీసుకొని రమ్మని ఎవరైనా ఏ ఏ ప్రభుత్వం వాళ్ళు ఉన్న వాళ్ళైనా చెప్పారా? గత ప్రభుత్వంలో పనిచేసిన పెద్దలు శ్రీనన్నని బలి పశువు చేయకండి దయచేసి. మీ ముఖస్థుతులతోని మీరు ఇక్కడ మాట్లాడిన మాట వేరుంటది, పక్కన ఫోన్లు చేసే మాట్లాడిన మాటలు వేరుంటాయి. నేను హార్ట్ఫుల్గా మాట్లాడుతున్నా సీనన్న, మీకు నేనేందో తెలుసు, నేను ఏదైనా ఉంటే స్ట్రైట్ ఫార్వర్డ్ అని తెలుసు ఫస్ట్ నుంచి కూడా. అదే సుధాకర్ శర్మ గారికి మా ఆయన అత్యంత సన్నిహితుడు, స్నేహితుడు కూడా, ఆయన కూడా నా గురించి తెలుసు. ఇవన్నీ ఎందుకు, ఈ భజన కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారు ఇప్పుడు? ఈ దీనికి ప్రభుత్వం దగ్గరికి పోవాలంటేనా, మీకు పథకాల కోసమా, దేనికోసం మీకు నాయకత్వం కావాల్సి వచ్చింది అది చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్దలందరూ నేను నాయకత్వాన్ని ఒప్పుకుంటున్నా, నాయకత్వాన్ని ఒప్పుకుంటున్నా అని పక్కకు వేరు వెళ్ళి ఫోన్లు వేరే మాట్లాడడం కాదు. దేనికోసం ప్రభుత్వం దగ్గరికి పోవడానిక? మళ్ళీ అంటే మా రేవంత్ అన్న సీఎం చాలా గ్రేట్ అని నేను ఒప్పుకుంటున్నా. పది సంవత్సరాల నుంచి ఏ సంఘ నాయకుడు విచ్చలవిడిగా పోయి టిఆర్ఎస్ ప్రభుత్వంలో కలిసిండు, ఇప్పుడు అందరూ ఒకటే రమ్మని చెప్తుండా ఆయనే? అప్పుడైతే ఆయన గ్రేట్ అవుతుంది నేను అనుకునే దాన్ని బట్టి. అవునా కాదా? మీరు అందరూ పెద్దవాళ్ళు చెప్పాలి. బసవరాజు సీనన్నను దేన్ని కోరుకుంటున్నారు? అదొక క్వశ్చన్, ఫస్ట్ క్వశ్చన్.
సమస్యలపైనే వారి పోరాటం, సహకారం అందించటమే వారి లక్ష్యం.
సంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు, హక్కుల కోసం అహర్నిశలు శ్రమిస్తారు. కష్టాల్లో ఉన్న వారి కన్నీరు తుడిచే మన నేతలు. సంఘాలు ఏర్పాటు చేసి సంఘటితం చేస్తున్న లీడర్లు. విప్ర నేత, బార్న్ ఫర్ the brahmins.